శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు శనీశ్వరుని యొక్క మంత్రాన్ని అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారిని లైవ్ చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 6వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు శనివారం. ఈరోజు ఉన్నటువంటి పంచాంగం విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ మనకు క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసంలో ఈరోజు ఉదయం 4:28 మనకు పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ఈరోజు వచ్చేసి మనకు శనివారం. ఈరోజు ఆరుద్ర నక్షత్రం ఉదయం 4:06 వరకు ఉంటుంది. తర్వాత పునర్వసు నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల నుంచి 9:30 వరకు ఉంటుంది. ఈరోజు యమగండం మధ్యాహ్నం 1:30 నుంచి మళ్ళీ సాయంత్రం 3 గంటల వరకు ఉంటుంది. ఈరోజు వర్జం మధ్యాహ్నం 1:12 ప్రారంభమై 2:53 పూర్తవుతుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6:30 ప్రారంభమై 7:36 వరకు ఉదయం పూర్తవుతుంది. ఈరోజు సూర్యోదయం మనకు ఉదయం 6:40 ప్రారంభమై సూర్యాస్తమయం సాయంత్రం 6:56 పూర్తవుతుంది. ఈ రోజు ఉన్నటువంటి శుభ సమయంలో భాగంగా ఈరోజు ఉదయం 10:40 ప్రారంభమై మళ్ళీ ఉదయం 11:40 పూర్తవుతుంది. ఈరోజు ఈ మనకు శుభ సమయంలో మనం చేసుకునే కార్యక్రమాలను కూడా విశేషంగా చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఈరోజు శనివారం కాబట్టి మనము శనిగ్రహం యొక్క మూల మంత్రాన్ని మనం వింటూ ఆ శనికి తిల తైలాభిషేకాలు చేసుకొని ఓం శనీశ్వరాయ నమః అంటూ శని ప్రదక్షిణ చేసుకోవడం, ఈ శని యొక్క మూల మంత్రాన్ని కూడా మనం విన్నట్టయితే మన శుభాలు జరుగుతాయి. ఆ శని యొక్క దోష పరిహారం కొంత తగ్గి మనకు శుభాలు చేకూర్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ శని గురి గ్రహ ప్రీతి గురించి మనము ఈ యొక్క మూల మంత్రాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఓం శమగ్నిరగ్నిభిస్కరక్షన్న సపతు సూర్య శం వాతో వాత్పరపస్త్రిద. ఈ యొక్క శనీశ్వర గ్రహ మంత్రాన్ని వినడమే కాక ఓం శనీశ్వరాయ నమః ఒక 108 సార్లు జపం చేసుకుంటే శనీశ్వర గ్రహ దోష పరిహారం అవుతుంది. ఈరోజు ఆంజనేయ స్వామి సింధూరం పొట్టు పెట్టుకొని ఆంజనేయ స్వామి యొక్క ప్రదక్షిణ పూర్వకంగా మనము సంకల్పం చేసుకుంటాం. సంకల్పం సిద్ధించాలని కోరుకుంటున్నాం. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని కోరుకుంటున్నాం. సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.